సలార్ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ అయిపోయింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ మూవీ నుంచి ప్రభాస్ మరియు పృథ్వీరాజుల బాండింగ్, అంటే ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎలా ఉంటుందో తెలియజేస్తూ ఒక సాంగ్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్షిప్ను ఎస్టాబ్లిష్ చేస్తూ సాగే ఈ సూర్యుడే సాంగ్ ప్రతి ఒక్కరికి డ్రగ్లా ఎక్కేసిందనమాట. అయితే ఈ సాంగ్ మెలోడియస్గా చాలా బాగానే ఉంది. లిరిక్స్ బేస్ చేసుకొని చూస్తే మూవీలో ప్రభాస్ మరియు పృథ్వీరాజుల బాండింగ్ వేరే లెవెల్లో ఉంటుందని ఈ సాంగ్ వింటుంటేనే తెలిసిపోతుందన్నమాట. అయితే ఈ మెలోడియస్ సాంగ్ని కేజీఎఫ్ సిరీస్లో అమ్మ సాంగ్తో ఆడియన్స్ మరియు ఫ్యాన్స్ అయితే కంపారిజన్ చేస్తున్నారన్నమాట. అయితే ఈ సాంగ్లో స్నేహితుడి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండే స్నేహితుడిగా ప్రభాస్ కనిపిస్తాడనమాట. అయితే పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రభాస్ ఫ్రెండ్షిప్లో ఉన్న ఎమోషన్స్ని ఆవిష్కరించే విధంగా సూర్యుడే సాంగ్ని డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇందులో కొన్ని సీక్వెన్స్ కేజీఎఫ్ చాప్టర్ 2లో సీన్స్కి సింక్ అయ్యాయి అనమాట. ముఖ్యంగా ఏంటంటే పృథ్వీరాజ్ తుల్లిపడి నిద్రలో నుంచి మేల్కొంటాడు. అది ప్రతి ఒక్కరూ మనం సాంగ్ చూస్తే గమనిస్తామన్నమాట. అప్పుడు పక్కనే ఉన్న ప్రభాస్ నేనున్నా కదా పడుకో అంటాడనమాట. అలాంటి సీన్ కేజీఎఫ్ చాప్టర్ 2లో కూడా మనం బాగా గమనించే ఉంటాం. అందులో గాయపడిన రాఖీబాయ్ సడన్గా నిద్రలో నుంచి మేల్కొంటే ఎదురుగా తల్లి కనిపించి నేనున్నాను కదరా పడుకో అని ధైర్యం చెబుతారనమాట. ఆ సీన్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యింది. కొడుకుకి తల్లి మీద ఉన్న ప్రేమ అతనికి ధైర్యంగా మారిందనే ఎమోషన్ని ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఉందన్నమాట. అయితే దాంతో పోల్చుకుంటే సూర్యుడే సాంగ్లో సీన్ పెద్ద ఎఫెక్టివ్గా లేదనే మాట వినిపిస్తోందన్నమాట. కేజీఎఫ్లో అమ్మ సాంగ్తో పోల్చుకున్నా కూడా సూర్యుడే సాంగ్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయిందనే అభిప్రాయం ప్రతి ఒక్కరిలోనూ రైజ్ అవుతుందన్నమాట. రైజ్ అవ్వడం కాదు, సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారిందనమాట. అయితే మూవీ రిలీజ్ తర్వాత సక్సెస్ అందుకుంటే మాత్రం మెల్లగా ఆడియన్స్లోకి ఈ సాంగ్ అయితే వెళ్ళిపోతుందన్నమాట. అయితే ఇప్పటి వరకు వచ్చిన ఫ్రెండ్షిప్ బేస్డ్ సాంగ్స్ అయితే సూపర్ హిట్ అందుకున్నాయి. అయితే రీసెంట్గా చెప్పుకుంటే త్రిబుల్ ఆర్లో మనం ఎన్టీఆర్ రామ్ చరణ్ మధ్య ఒక సాంగ్ కూడా చూసాం. ఆ సాంగ్ కూడా సూపర్ హిట్ అవ్వడం జరిగింది. అయితే ఆ సూపర్ హిట్ సాంగ్స్ల లిస్ట్లో ఇది కూడా ఒక సూపర్ హిట్ సాంగ్గా నిలుస్తుందంటారా? ఆ జాబితాలో ఇది కూడా ఒకటిగా చేరుతుందంటారా? ఈ సాంగ్ విన్నాక మీకేమనిపించింది? ఈ రెండింగ్లో వన్ ఆఫ్ the best సాంగ్గా ఈ సాంగ్ నిలుస్తుందంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.